సిఎంఆర్ జ్యువెలర్స్ సువర్ణ సంక్రాంతి సంబరాలు. బంగారు ఆభరణాలపై వెయ్యి యాభై శాతం తగ్గింపు.
ఈరోజు మన బిఐఈలో ప్రతిపాదిత సంస్కరణల గురించి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. గత ఆరు నెలల నుంచి మన ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో ఉన్న stakeholders, parents, students, public organizations నుంచి కొన్ని సజెషన్స్ వచ్చినాయి. అదే కాకుండా మన నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ మరియు నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ కూడా పరిగణనలో తీసుకొని ఆనరబుల్ మినిస్టర్ గారు ఇచ్చిన గైడెన్స్తో కొన్ని రిఫార్మ్స్ ప్రపోజ్ చేయడం జరిగింది. దాన్ని ఈరోజు మీ ముందుకు పెట్టి పబ్లిక్ నుంచి ఒపీనియన్స్ తీసుకుంటున్నాం. అంటే ఈ రిఫార్మ్స్ ఒకసారి ఇంప్లిమెంట్ చేస్తే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో ఉన్న పది లక్షల పైన స్టూడెంట్స్కి ఇంపాక్ట్ అవుతుంది. కాబట్టి ఈ రిఫార్మ్స్ మీద పబ్లిక్ ఒపీనియన్, సజెషన్స్, అబ్జెక్షన్స్ అన్నీ తీసుకోవడానికి ఈరోజు ఇది పబ్లిక్ డొమైన్లో ఓపెన్ చేస్తున్నాము. ట్వంటీ సిక్స్త్ జనవరి కల్లా దీని మీద మన B I E reforms at the rate Gmail dot com వెబ్సైట్కి ఈ ఒపీనియన్స్ ఎవరు కూడా పంపించేసుకోవచ్చు. డీటెయిల్స్ అన్నీ నేను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏమేమి మాట్లాడుతూ మాట్లాడతాను అవన్నీ మన B I E dot A P dot G O V dot in పోర్టల్లో అందరికీ అందుబాటులో ఉంటుంది, అవైలబుల్ ఉంటుంది. Fourth reform, which is a major reform, removal of inter first year board examinations. So except Andhra Pradesh and Telangana, neither C B S E nor any major state board is conducting board examinations at eleventh class. Even uh, national curriculum framework, అన్ని పాలసీ డాక్యుమెంట్స్, నేషనల్ స్టాండర్డ్ కూడా ఓన్లీ టెన్త్ అండ్ ట్వెల్త్లో బోర్డ్ ఎగ్జామ్స్ ఉండాలి సజెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే it is it will reduce exam stress, pressure తగ్గుతుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి టైం దొరుకుతుంది. ఈవెన్ అడ్మిషన్స్ టైంలో కూడా ఐఐటి ఉండొచ్చు, నీట్ ఉండొచ్చు, qualifying test only twelfth class marks తీసుకుంటారు. ఇక్కడ ఇలెవెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నాము, కానీ ఆ మార్క్స్ బయట అడ్మిషన్స్కి ఎక్కడ కన్సిడర్ అవ్వట్లేదు. క్వాలిఫై చేయాలంటే only that five hundred of twelfth class వాళ్ళు ఇప్పుడు కన్సిడర్ చేస్తున్నారు. సో ఈ major reform, first year examinations we are proposing, we will give from B I E syllabus ఇస్తాము, బ్లూ ప్రింట్ ఇస్తాము. దాన్ని బట్టి వాళ్ళు ఈచ్ కాలేజ్ వాళ్ళ ఓన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలి. ఎలా వాళ్ళు ఎయిత్, నైన్త్, సెవెంత్ క్లాస్లో చేస్తున్నారు, సిమిలర్లీ ఇలెవెన్త్ క్లాస్లో కూడా వాళ్ళ ఓన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలి. ట్వెల్త్ క్లాస్లో ఇంటర్ సెకండ్ ఇయర్లో B I E will conduct the examination as per the syllabus and blueprint. So ఈ four major proposed reforms, first is Revision of syllabus and text books. Second is new subject combinations, అంటే అది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కాంబినేషన్ కాకుండా ఇంకా న్యూ కాంబినేషన్స్ ఇస్తున్నాము. Third is change in marking pattern and fourth is removal of inter first year junior examination. So అది ఇవన్నీ చాలా డిస్కషన్స్ తర్వాత, స్టేక్ హోల్డర్ మీటింగ్స్ తర్వాత, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ తర్వాత ఈ రిఫార్మ్స్కి ఒక ఒక ఫార్మ్లో తీసుకురావడం జరిగింది. But we invite opinion from none of it is decided, it is only in proposal stage. So final చేయాలంటే దీని మీద స్టూడెంట్స్ నుంచి, పేరెంట్స్ నుంచి, అకాడమిషియన్స్ నుంచి we are inviting suggestions and objections up to twenty sixth of January.
Tenth class వరకు స్టూడెంట్ హార్డ్ వర్క్ చేసి వస్తాడు. మళ్ళీ మీరు ఇంటర్ ఫస్ట్ ఇయర్ రిలాక్సేషన్ ఇచ్చి మళ్ళీ సెకండ్ ఇయర్ హార్డ్ వర్క్ వెళ్ళినప్పుడు ఈ గ్యాప్ పీరియడ్ వాళ్ళకి ఎఫెక్ట్ చూపించదా?
We are not giving any relaxation. వాళ్ళకి ఎగ్జామ్స్ ఉంటాయి,
ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో కంపల్సరీ పాస్ అవ్వాలన్న రూల్, మార్క్స్
పాస్ అవ్వాలి. వాళ్ళ మార్క్స్ ఇంటర్నల్ ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలి. నైన్త్లో ఎలా పాస్ అవుతారు, ఎయిత్లో పాస్ అవుతారు, ఆరు ఇలెవెన్త్లో కూడా పాస్ అవ్వాలి, అంతే పాస్ అవ్వాలి.
థర్టీ ఫైవ్ మార్క్స్
ఫెయిల్ అయినా ప్రమోట్ అవ్వరు.
అంటే ఫస్ట్ ఇయర్.
దానికి ఇంటర్నల్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి ఫస్ట్ ఇయర్ ఓన్లీ పబ్లిక్ ఆ ఇంటర్నల్ ఎగ్జామ్.
మొత్తం కంట్రీలో అలా ఉన్నాయి. ఇలెవెన్త్ క్లాస్లో ఎగ్జామ్స్ ఉంటాయి, పాస్ పర్సంటేజ్ పాస్ అవ్వాలి, పాస్ అవ్వకపోతే ఫెయిల్ అయిపోతారు.
సెకండ్ ఇయర్ ఎగ్జామ్ పాస్ కావాలని
ఉందా?
ఎస్, దానికి కూడా దానికి కూడా క్వశ్చన్ పేపర్స్ అన్ని కూడా సెంట్రలైజ్డ్ బోర్డు నుంచే ఆపరేట్ చేస్తాము.
ఆల్రెడీ ఉంది.
దాంట్లో కూడా తప్పనిసరిగా pass కావాలి.
That will take a decision on this.
Ma'am, अभी जो इंटरमीडिएट जो फर्स्ट ईयर का और सेकंड ईयर का जो रिजल्ट है, फर्स्ट ईयर में और सेकंड ईयर में कुछ बदलाव आ रहे हैं। परसेंटेज में भी, जो मार्क्स परसेंटेज में भी और जो पास परसेंटेज में भी बदलाव आ रहे हैं। ये कारण है कि स्टूडेंट्स ये बता रहे हैं कि फर्स्ट ईयर में वो लोग फ्री में आराम से लिख रहे हैं और सेकंड ईयर में जो मेंस के एग्जाम्स है वो जनवरी लास्ट महीने में आ रहे हैं, जनवरी मंथ का लास्ट में आ रहा है। और जो इंटरमीडिएट का सेकंड ईयर के एग्जाम्स है वो ट्वेंटी एट डेज के बाद इंटरमीडिएट सेकंड ईयर एग्जाम्स आ रहे हैं। तो इस बीच में ट्वेंटी एट डेज का अंदर ही जो है इसका जो है प्रॉब्लम आ रहा है, लोग जो लिखने में भी प्रॉब्लम आ रहा है और जो परसेंटेज में भी फर्क आ रहा है, जो सेकंड ईयर जो पास का परसेंटेज में उसमें कुछ बदलाव ला सकते हैं madam?
We will consider. So కొంచెం थोड़ा एकेडमिक ईयर आगे पीछे करके हम हमें भी ये फीडबैक मिला है, जब हमने मीटिंग्स की है हमें भी ये फीडबैक मिला है, इस पे भी हम वर्क कर रहे हैं कि कैसे उन्हें दोनों क्लैश करे बिना इसमें भी वो अपेयर हो सके इजीली और बी आई एग्ज़ाम में भी हम वर्क कर रहे हैं उस पर।
जी, क्योंकि आपने अभी अब जो आपने एनसीईआरटी के बारे में बताया था तो ये इम्प्लीमेंट होने के बाद तो ये प्रॉब्लम नहीं आएगा, मगर अभी तो इम्प्लीमेंट नहीं था, तो इस कारण से क्या है कि वो फर्क आ रहा है।
हाँ,
जो इंटरमीडिएट का जो आईपी लिख रहे हैं जो उनका अलग है और हाँ जी
I agree totally, क्योंकि हमारी बुक्स अलग थी तो उनको दो जगह पढ़ना पड़ रहा था, बहुत ज़्यादा स्ट्रेस था स्टूडेंट पे।
ट्वेंटी एट डेज के अंदर ही फिर दोबारा एग्जाम लिखना पड़ रहा है जी।
अभी सेम बुक है तो उन पे इजी रहेगा थोड़ा।
तो इसके लिए इस, इस साल में कुछ फर्क बदलाव आने वाला है मैडम या अगले साल से वो फर्क?
इस साल में से एकेडमिक ईयर में कोई चेंज नहीं है, नेक्स्ट ईयर में भी we will see.
जी।
మేడం, ఇప్పుడు సెకండ్ ఇయర్ బోర్డ్ ఎగ్జామ్
ఇంకా మీరు ఈమెయిల్ చేయండి, మీ ఒపీనియన్ కూడా ఈమెయిల్ చేయాలి.
board exam first year, second year syllabus ఇస్తారా?
No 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 only second year, only second year.
Only second year syllabus?
అంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ ఎలా ఉన్నాయి, first year suppose sets chapter ఉంది, సెకండ్ ఇయర్లో దానికి హై లెవెల్ ఉంటుంది. సో మీరు సెకండ్ ఇయర్ టెస్ట్ చెక్ చేసేస్తే లెవెన్ ఇయర్ టెస్ట్ అయినట్టే. Eleventh eleventh year inter first year first ఇయర్లో అది చదవకుండా సెకండ్ ఇయర్లో మీకు మార్క్స్ రాదు. అలా ఉన్నాయి టెక్స్ట్ బుక్స్ ఎన్సీఈఆర్టీ. సో అదే అడాప్ట్ చేస్తున్నాం కాబట్టి ఈజీ అవుతుంది.
Madam, మన స్టేట్లో కూడా ఈ దీనికి సంబంధించి సబ్జెక్టులు డిసైడ్ చేసి డిస్కస్ చేసే టైంలో ఏ ఏ స్టేట్లకు చెందినటువంటి లెక్చరర్స్ని, ఎడ్యుకేషన్ వాళ్ళని?
మన state, our state our state and Government of India School Education Department experts ఉన్నారు.
Only
వాళ్ళు నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ డిజైన్ చేశారు. కరికులం ఫ్రేమ్వర్క్ మొత్తం చదవడం జరిగింది. అదర్ బోర్డ్స్ ఏం చేస్తున్నారు, Gujarat, Haryana, Tamil Nadu, Karnataka hundred percent N C E R T follow చేస్తున్నారు. Fifteen states are following N C E R T. So వాళ్ళని అందరితో మాట్లాడడం జరిగింది, అక్కడ విజిట్ చేయడం జరిగింది. అప్పుడు ఫైనలైజ్ చేసాం.
బుక్స్ రైటర్ ఎవరు మేడం? బుక్స్ రైటర్ మన స్టేట్ మన స్టేట్ వాళ్ళు.
మన జేఎల్స్ జేఎల్స్
మేడం, కరికులం వెబ్సైట్లో పెట్టారు.
పెడుతున్నాం, ఇప్పుడు పెడుతున్నాం.
Madam, one to five marks ఎంత వెయిటేజ్ ఉంటుంది క్వశ్చన్ పేపర్ వన్ కాదు మేడం, ఇప్పుడు మొత్తం మీరు ఆరు సబ్జెక్టులు అన్నారు.
అది డిసైడ్ చేయలేదు.
ఆరు సబ్జెక్టులు ఒకటి ఆప్షనల్ పాస్ అయినా పర్లేదు, మెయిన్ సబ్జెక్ట్ ఫెయిల్ అయినా కన్సిడర్ చేస్తాను. మరి వాళ్ళు నేషనల్ లెవెల్లో మనకి తీసుకుంటారు.
నేషనల్ పాలసీ ఇది, సిబిఎస్ఈ పాలసీ ఇది. యూనివర్సిటీస్ కూడా కన్సిడర్ చేస్తారు. బెస్ట్, దీన్ని బెస్ట్ ఆఫ్ ఫైవ్ అంటాం.
ఆప్షనల్గా మళ్ళీ సెకండ్ లాంగ్వేజ్ తీసుకున్నారు అనుకోండి, అప్పుడు లాంగ్వేజ్ టూ అవుతాయి, మెయిన్ సబ్జెక్ట్ మూడు అవుతాయి.
అప్పుడు వాళ్ళు ప్రతి యూనివర్సిటీకి సెపరేట్ ఉన్నాయి guidelines. So suppose I want go to Delhi University, Delhi University guidelines ఏమున్నాయి దానికి తగ్గట్టుగా నేను సబ్జెక్ట్స్ తీసుకుంటా. If I want go to Anna University, Anna University guidelines ఉన్నాయి, దానికి తగ్గట్టుగా నేను సబ్జెక్ట్ తీసుకుంటా. ఆ ఆప్షన్ ఇవ్వాలి.
మేడం, ఎక్స్క్యూజ్, ఒక ఆ, దాదాపు త్రీ డికేట్స్గా ఎక్కడ ప్రాక్టికల్ రీ ఇన్ రి రియాలిటీలో చూస్తే ఎక్కడ ప్రాక్టికల్స్ ఇంటర్మీడియట్లో జరగట్లేదు. It's open secret. దానికి సంబంధించి మరి మీరు ప్రాక్టికల్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాము ఆ, అంటున్నారు. అది ఎంతవరకు రీచ్ అవుతుంది? పర్టికులర్లీ ప్రైవేట్ కాలేజ్లో జీరో, నో డౌట్. ఎక్కడో చూపిస్తారు, లేకపోతే ఎక్కడో చేసామనిపిస్తారు, మహా అయితే పొగడేస్తారు, not more than that. So what are the what measures you are going to?
We will streamline. ఇప్పుడు ఫిబ్రవరిలో ఉన్నాయి కదా practicals, we're taking lot of steps, we will streamline this year.
Okay, ఎప్పుడు డ్రాఫ్ట్ ఎప్పుడు అవచ్చు మీరు your
అంటే ట్వంటీ సిక్స్ జనవరి లోప ఒపీనియన్స్ ఇవన్నీ తీసుకుంటున్నాము.
Okay.
Next academic year implement చేయాలి కాబట్టి we have to take decision by middle of February.
Short టైంలో ఒపీనియన్స్ అనేది పాసిబుల్ అవుతుంది?
We will see. Extension అడిగితే ఇస్తాం, ఆల్రెడీ తీసుకున్నాం. It's not that we not taken, కానీ పబ్లిక్ డొమైన్లో
ఆల్రెడీ మీరు
జరిగినాయి మీటింగ్స్ జరిగినాయి, అడ్వైజర్స్తో సలహాలతో జరిగినాయి, అందరితో జరిగినాయి మీటింగ్స్ ఆల్రెడీ. కానీ పబ్లిక్ డొమైన్లో ఓపెన్గా పెట్టడం ఫస్ట్ టైం ఇది. సో ఇంకా టైం అడిగితే we'll have time, we have lot of time, no problem.
Madam, ఇప్పుడు సిబిఎస్ఈ క్వశ్చన్ పేపర్ యాజ్ గా తీసుకుంటారా, మళ్ళీ బోర్డు ఎక్స్చేంజ్ చేస్తారా?
లేదండి, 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 it will be B I E question paper.
But some objectivity will.
Yes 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 thank you, thank you.